మనసు మీరు కలిగి ఉండండి.
ఆయన దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట ఇడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలికగా దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో సమానంగా ఉండుటకు, తండ్రి దగ్గరే కూర్చొనుటకు భాగ్యమని ఎంచుకోలేదు Yesukreesthu ప్రభువారు. ఏమని భాగ్యం ఎంచుకున్నాడు తెలుసా? నేను భూమి మీదికి వెళ్ళి నశించిపోవు దాన్ని వెతికి రక్షించుటకు భూలోకానికి వెళ్ళి నరజాతిని బాగు చేయాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నరులను ప్రేమించాడు ప్రేమమూర్తి. ఆయన ఎవరు ప్రేమించాడు? నరులను ప్రేమించాడు. నరులను ప్రేమించి ఈ భూలోకానికి దిగి వచ్చాడు. హల్లెలూయా. ఆయన ఎవరంట? నీవు అతి సుందరుడివి. దేవునికి స్తోత్రం. ఎవరంట ఆయన? అతి సుందరుడు. చాలామంది కొన్ని బిరుదులు పెడతారు. ఏమండి, ఏమని పెడతారు తెలుసా? ప్రపంచ సుందరివి. ఏం పెడతారండి? మిస్ మిస్ ప్రపంచ సుందరి. చెప్పండి, మిస్ యూనివర్స్. మిస్ యూనివర్స్ ఎవరో తెలుసా? మిస్ యూనివర్స్ అంటే మొత్తం అన్ని ప్రపంచాలకు చెందినటువంటి సుందరంట. వీళ్ళు అబద్ధాలు ఆడుకుంటూ ఏదో కొంతమందికి ప్రపంచ సుందరని పెడుతుంటారు. నిజమైనటువంటి మిస్ యూనివర్స్ ఎవరు తెలుసా? నిజమైనటువంటి మిస్ యూనివర్స్ ఎవరంటే యేసు క్రీస్తుని వివాహం చేసుకోబోయే సంఘవధువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెళ్లి కుమార్తె సంఘవధువు. అందుకే పరమగీతము రెండు ఐదులో ఏమంటాడు తెలుసా? పరమగీతం రెండు ఐదులో లేఖనం ఏమంటుంది చదవను, ఒకసారి చదవాలి. నేను నల్లని దాని